హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. శ్రావణ శుక్రవారాలు పాటించవలసిన నియమాలు. తెలుగు సంవత్సరంలో 5వ మాసం ఈ శ్రావణ మాసం. ఆధ్యాత్మికంగా ఎంతగానో విశిష్టమైనటువంటి ఈ మాసంలో ప్రతినిత్యము పండగే. ఈ శ్రావణ మాసం సకల దేవతలకు ఇష్టమైన మాసం. కలియుగ దేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామివారి జన్మ నక్షత్రమైనటువంటి శ్రావణం పేరిట వచ్చే శ్రావణ మాసంలో సోమవారం, మంగళవారం, శుక్రవారం, శనివారం అత్యంత ప్రత్యేకమైన వారాలు. ఈ శ్రావణ మాసంలో ప్రత్యేకమైనటువంటి నోములని నోచుకుంటారు. అయితే ఈ మాసంలో అష్టమి, నవమి, అమావాస్య నాడు కూడా పూజని చేసుకోవచ్చును. ఈ శ్రావణ మాసం అంతా కూడా విశిష్టమైనది. అలాంటి విశిష్టమైనటువంటి ఈ శ్రావణ మాసంలో చేయవలసిన పనులను గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అయితే శ్రావణ మాసంలో కొన్ని పాటించవలసిన నియమాలు ఉన్నాయి. ఆ నియమాలను పాటిస్తేనే లక్ష్మీదేవి మీ ఇంట కొలువు తీరుతుంది. ఆ నియమాలను గనక పాటించకపోయినట్లయితే ఇంట్లో దారిద్ర్య దేవత తాండవం చేస్తుంది అని విశ్వసిస్తారు. ఈ శ్రావణ మాసంలో తెల్లవారుజామునే నిద్రలేచి కల్లాపి చల్లుకొని చక్కని ముగ్గును పెట్టాలి. ఇంటి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. ఈ మాసం అంతా కూడా మెయిన్ డోర్లకి మామిడి తోరణాలు ఎప్పుడూ కూడా పచ్చగా ఉండేలా కట్టుకోవాలి. తరువాత స్త్రీలు మరియు ఇంట్లోని వారందరూ స్నానమాచరించాలి. స్త్రీలు స్నానమాచరించిన తరువాత కాళ్ళకి చక్కగా పసుపుని రాసుకొని నుదుటన కుంకుమను ధరించాలి. తరువాత తులసి కోట దగ్గర శుభ్రం చేసి చక్కగా ముగ్గును పెట్టాలి. తులసి మొక్కకి పసుపు కుంకుమలు వేసి నీళ్లను పోసి దీపారాధన చేయాలి. తర్వాత దేవుడికి సమర్పించాల్సినటువంటి ప్రసాదాలను సిద్ధం చేసుకోవాలి. తెలుపు, ఎరుపు రంగు పుష్పాలతో దేవుడికి పూజ చేసి నైవేద్యాన్ని సమర్పించాలి. ఇంట్లో గుగ్గిలం సాంబ్రాణితో ధూపం వేసుకోవాలి. ఇల్లంతా కూడా సువాసన భరితంగా ఉండాలి. ఆడవారి నుదుటన కుంకుమ బొట్టు, చేతికి నిండుగా గాజులు, కాళ్ళకి పసుపు మెట్టెలు ధరించి ఉంటే ఆ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. శ్రావణ మాసంలో ఉదయం మరియు సాయంత్రము రెండు పూటలా దీపారాధన చేయాలి. ఈ మాసంలో ఆడవారు జుట్టుని విరబోసుకొని మాత్రం అస్సలు ఉండకూడదు. చక్కగా జడను వేసుకొని పూలు పెట్టుకోవాలి. సాయంత్రం సంధ్యా సమయంలో ఇల్లు ఊడిస్తే మీ అదృష్టాన్ని మరియు సంతోషాన్ని ఊడ్చినట్టు అవుతుంది.
అందుకని సాయంత్రం సూర్యుడు అస్తమించకముందే ఇల్లుని ఊడ్చుకోవాలి. సాయంత్రము సంధ్యా సమయంలో తులసి కోటలో నీళ్ళని పోయకూడదు. తులసి కోట ముందు నెయ్యి దీపాన్ని మాత్రమే వెలిగించాలి. అలాగే ఇంట్లో తలని దువ్వకూడదు. ఈ శ్రావణ మాసంలో మెట్టెలు, నల్ల పూసలను అస్సలు తీయకూడదు. శ్రావణ మాసంలో ఎవరైతే ఇంటిని శుభ్రంగా ఉంచుకొని ఈ నియమాలన్నింటినీ పాటిస్తారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. ఈ మాసంలో అన్నదానం చేయడం చాలా మంచిది. అలాగే గోవులకు పచ్చగడ్డిని తినిపిస్తే మీరు కోరినటువంటి కోరికలు నెరవేరుతాయి. అయితే ఈ శ్రావణ మాసంలో వంకాయ కూరని మాత్రం అస్సలు తినకూడదు అని చాలామందికి తెలియదు. పురాణాల ప్రకారం ఈ శ్రావణ మాసంలో వంకాయని తినడం అశుద్ధమని భావిస్తారు. ఏకాదశి, చతుర్దశి వంటి కొన్ని ముఖ్యమైన రోజులలో వంకాయని అస్సలు తినకూడదు. అలాగే ఈ మాసంలో మాంసాహారాన్ని కానీ మందుని కానీ అస్సలు ముట్టుకోకూడదు. నెలసరి సమయంలో పూజా మందిరం వైపుకి అస్సలు వెళ్ళకూడదు. ముఖ్యంగా పూజని చేసుకునేవారు వస్తువులని తాకకూడదు. నెలసరి సమయంలో అంటుకున్న బియ్యంతో పరమాన్నం వండకూడదు. అలాగే ఈ శ్రావణ మాసంలో ప్రతినిత్యము పూజలు చేసుకునేవారు బ్రహ్మచర్యాన్ని పాటించాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం నమ శివాయ అనే చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.